గౌరవ డీజీపీ గారు సుబ్రహ్మణ్య సార్ ఒక రాష్ట్రం మొత్తం మీద arrive alive twenty twenty six అనే ప్రోగ్రాన్ని చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనరల్గా వాహన ప్రమాదాల్లో ఎక్కువ మంది చనిపోతున్నారు. అది వాహనం నడిపే వారి నిర్లక్ష్యం కావచ్చు, లేకపోతే పెడెస్ట్రియన్ అంటే పాదచారుల నిర్లక్ష్యం కావచ్చు. కానీ బలవుతున్నది వాళ్ళు చనిపోతున్నారు, తర్వాత వాళ్ళ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. అంటే ఇది చాలా దురదృష్టకరం, చాలా ఎక్కువ శాతం జరుగుతున్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా యువత డ్రంక్ అండ్ డ్రైవ్లో వచ్చేసి టూ వీలర్ మీద స్పీడ్గా నడిపి పెడెస్ట్రియన్ మన మధ్యలో ఉన్న డివైడర్ని గుద్దుకొని చనిపోవడం, హెల్మెట్ లేకుండా లేకుండా ప్రమాదం అయ్యి చనిపోవడం, రక్తస్రావం అయ్యి తల తలకి గాయాలు అయ్యి చనిపోవడం, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి సంఘటనలు. దానివల్ల చాలా ప్రమాదాలు జరగడం వల్ల కుటుంబాలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మీరే కాదు, విధి నిర్వహణలో ఉండే జర్నలిస్టులు కానీ, పోలీసులు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే పని కోసం వచ్చే కూలీ వాళ్ళు కూలీ వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ యాక్సిడెంట్ అంటే కేవలం నిర్లక్ష్యం, మానవ నిర్లక్ష్యంతో జరిగే ఇటువంటి ఆపాలని చెప్పి దీని మీద ఒక క్యాంపెయిన్ చేయాలని చెప్పి ఈ పదమూడో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఒక స్టేట్ మొత్తం కూడా ఈ ఎరైవ్ ఎలైవ్ క్యాంపెయిన్ అనేది ఒకటి టేకప్ చేయడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. దీంట్లో అన్ని డిపార్ట్మెంట్ని సమన్వయం చేసుకుంటూ రవాణా శాఖని, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని, మిగతా జిహెచ్ఎంసీ, ఎందుకంటే ఎందుకంటే జిహెచ్ఎంసీని ఆర్ఎండ్బిని కూడా ఎందుకు సమన్వయం చేయడం జరిగిందంటే, ఇప్పుడు కొన్ని రోడ్డు ఎక్కడైతే పాడైపోయి ఉంటాయో, తర్వాత పూర్ లైటింగ్ ఉన్నది, అందుకని అన్ని డిపార్ట్మెంట్ సమన్వయం చేసి అసలు బ్లాక్ స్పాట్స్ అంటే మనకి ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇప్పుడు ఒక రోడ్ దగ్గర లైట్ లేదు, రాత్రి కూడా లైట్ లైట్ లేకపోవడం వల్ల ప్రమాదం జరగవచ్చు. ఇట్లా అందుకని ఈ కారణాలన్నీ విశ్లేషించి ఈ అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకుని ప్రోగ్రామ్ టేకప్ చేసి తర్వాత దాని ద్వారా తర్వాత ఈ బ్లాక్ స్పాట్లు ఐడెంటిఫై చేయటం, ఈ ఇల్యూమినేషన్ ఎక్కడైతే లేదో అక్కడ ఇల్యూమినేషన్ చేయటం, ఇవన్నీ కూడా తదుపరి చేయటం జరుగుతుంది. దాని సందర్భంగా ఇది ఎక్కువ ప్రజలకి ఈ సందేశం అన్ని వర్గాల లేకపోతే అన్ని రకాల అధికారుల ద్వారా ఇది ప్రజలకి ఈ సందేశం చేరాలి.
ఏదైతే మనం వైలేషన్స్ అనుకుంటున్నామో అవి కాకుండా, అంటే ఇప్పుడు హెల్మెట్ లేకుండా ముగ్గురు వెళ్తుంటారు, ముగ్గురు వెళ్తుంటే పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తారు, ఇది ఒకటే కనపడుతుంది. లేకపోతే హెల్మెట్ లేకుండా వెళ్తే మనం ఫైన్ వేస్తే ఆ హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలనేది మనం ఎక్కువ వాళ్ళకి చెప్పగలగాలి. అంటే బేసికల్లీ యూత్కి అది మీ ద్వారా ఉంటే ఇంకా పవర్ఫుల్గా ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీడియా మిత్రులు కానీ పోలీసు వాళ్ళు కానీ తొందరగా ఎక్కువ ఇన్వాల్వ్ అవుతూ ఉంటాం. ఈ తొందరలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే మీరు దాన్ని ఎంత తొందరగా ప్రజలకు చేరాలని చెప్పి మీరు కూడా తొందరలో ఈ హెల్మెట్ లేకుండా పోవడం, ప్రమాదాల్లో చాలా మంది మీడియా మిత్రులు కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే నేను కరీంనగర్లో చూసినప్పుడు నాకు ఐడియా ఉంది, చాలా మంది మీడియా మిత్రులు కూడా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినారు. మీరు కూడా చాలా ఫేస్ చేస్తుంటారు, మీకు కూడా తెలుసుకోవాలి. అట్లా అందుకనే ఈ విధి నిర్వహణలో కూడా మనం ఎక్కువ పోలీసు కానీ, మీడియా మిత్రులు కానీ, లేకపోతే వేరే గవర్నమెంట్ కానీ, ఉపాధ్యాయులు కానీ, వేరే డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కానీ, ప్రజలు కానీ ఎక్కువ సంఖ్యలో ప్రాణాలు కోల్పోతారు. కాబట్టి దీన్ని ఒక పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసి అందరూ ప్రతి ఒక్కరు కూడా వాహనం నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని స్పీడ్ బ్రేకర్లు కానీ, తర్వాత స్పీడ్ లిమిట్స్ కానీ, తర్వాత ఈ పాదచారులు ఎవరైతే చేస్తుంటారో జనరల్గా పాదచారులు కూడా తప్పులు చేస్తుంటారు. మనం అనుకుంటాం ఏదో పెద్ద వాహనం గుద్దితే పాదచారులు పెద్ద వాహనం అనేది తప్పు అనుకుంటాం, అట్లని కాదు. ఎందుకంటే సిగ్నల్ పడినప్పుడు డెఫినెట్గా ఆగాల్సిందే. ఎక్కడైతే క్రాస్ చేయాలో, జంక్షన్ క్రాస్ చేయాలో అక్కడే జంక్షన్ క్రాస్ చేయాలి. కాకపోతే కొన్ని మన దగ్గర కూడా లోపాలు ఉన్నాయి వ్యవస్థలో, అవన్నీ సరి చేసుకుంటూ ఇటువంటి ప్రమాదాలను నివారించగలిగితే మనం మరణాలు తగ్గించాలనేది, రోడ్డు ప్రమాదాల్లో మరణాలు తగ్గించాలనేది ప్రభుత్వ ఆశయం. అది పోలీస్ శాఖ తరఫున డీజీపీ గారు చెప్పడం జరిగింది. దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి మీరు దీన్ని అవగాహన కల్పించి మనం అందరం కలిసి మరణాలు తగ్గిస్తే ఈ సమాజానికి చేసిన మంచి, చాలా మంచి చేసిన వాళ్ళు అవుతారు నా భావన.
భారతదేశ పౌరుడిగా
నేను భారతదేశ పౌరుడిగా
మోటారు వాహనం చట్టంలో పొందుపరిచిన
మోటారు వాహన చట్టంలో పొందుపరిచిన
రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని,
రోడ్డు నియమ నిబంధనలు పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని,
ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని,
తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని,
రోడ్డు ప్రమాదాలు జరగకుండా
రోడ్డు ప్రమాదాలు జరగకుండా
నా కర్తవ్యాలను శ్రద్ధతో,
నా కర్తవ్యాలను శ్రద్ధతో,
అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని,
అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని,
రోడ్డుపై ప్రయాణించేటప్పుడు
రోడ్డుపై ప్రయాణించేటప్పుడు
నియమాలను ఉల్లంఘించనని, ప్రజలందరూ మన రోడ్లపైన
నియమాలను ఉల్లంఘించనని, ప్రజలందరూ మన రోడ్లపైన
సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని
సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని
దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.